దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడండి. మళ్ళీ ఎలీషా భక్తుడు మరి యెహోవా జీవము తోడు అని చెప్పేసి తనకిచ్చిన ఆజ్ఞ ప్రకారము మరి ప్రకటిస్తున్నాడు. చూడండి, మనము కూడా ఎంతమంది మరి ప్రార్థన చేసే వారికి మరి అధికారం దేవుడిచ్చున్నాడా? ఏదన్నా నీకు వ్యాధి సంభవిస్తున్నప్పుడు యేసు నామంలో వ్యాధి స్వస్థత కలుగును గాక అని ఆజ్ఞ ప్రకారంగా చెప్పుచున్నావా? ఒకవేళ ఆర్థిక పరిస్థితి నీకు కలిగినప్పుడు యేసు నామంలో ఆర్థిక పరిస్థితి కొట్టివేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నావా? ఏ విధంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఒక్కసారి గమనించుకోవాలండి. ప్రార్థన చేస్తున్నాం మనం, కానీ ఆజ్ఞపూర్వకంగా దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞపూర్వకంగా పలుకుతున్నామా లేదన్నది ఒకసారి గమనించుకోవాలండి. నువ్వు ఉత్తత్త ప్రార్థన చేస్తే ఏ కార్యములు జరగవు, కానీ దేవుడి దగ్గర నుండి మరి ఆజ్ఞ తీసుకొని ఆజ్ఞ ప్రకారం నువ్వు పలికిన వేళ దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో గొప్ప అద్భుతములు ఆశ్చర్యములు చేస్తానని చెప్తున్నాడు అండి. మనం ఏం పలుకుతున్నాము నోటి నుండి? చూడండి, మనం అలసిపోయి ప్రార్థన కొద్దిగా చేసి వెళ్ళిపోతున్నామా, లేదా దేవుడిచ్చిన శక్తితో దేవుడిచ్చిన ఆత్మతో మనం ఆజ్ఞ ప్రకారంగా